నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఎగువన కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో వెలిసిన సప్తనదుల సంగమేశ్వర ఆలయాన్ని గంగమ్మ చుట్టుముట్టింది. దీంతో సంగమేశ్వరుడు గంగమ్మ ఒడిలోకి జారుకుంటున్న అపురూప దృశ్యం పర్యాటకులకు కనుల విందు కలిగించింది. 6 నెలలు భక్తుల పూజలు అందుకున్న సంగమేశ్వరుడు 6 నెలల అనంతరం జూలై 27వ తేదీన కృష్ణమ్మ ఒడిలోకి చేరుకున్నాడు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో 870 అడుగులకు పైగా నీటి మట్టం ఉంది. సాధారణంగా శ్రీశైల జలాశయ నీటి మట్టం 850 అడుగులకు చేరుకుంటే సంగమేశ్వర ఆలయం పూర్తిగా కృష్ణమ్మ ఒడిలోకి వెళుతుందని ఆలయ అర్చకులు చెబుతున్నారు. మళ్లీ స్వామి అమ్మవార్ల దర్శనం కోసం 7 నెలలు ఆగాల్సిందే. అంటే ఫిబ్రవరిలో తిరిగి ఆలయ దర్శనం కలగనుంది. కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలంలో ఈ సంగమేశ్వర క్షేత్రం ఉంది. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపహరణి, భీమరథి, భవనాశీలు ఒక్కటిగా కలిసే ప్రాంతం ఇది. 7 నదులు కలిసే చోట దక్షయజ్ఞం జరిగిందని, సతీదేవి తన శరీర నివృత్తి చేసిన స్థలం ఇదేనని, అందుకే ఈ క్షేత్రానికి నివృత్తి సంగమేశ్వర క్షేత్రమని అంటారని స్కందపురాణంలో ఉంది. సప్తనది సంగమ క్షేత్రంలో ఎన్నో విశేషాలున్నాయి. ధర్మరాజు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన వేపదారు శివలింగం ఇక్కడ ప్రముఖంగా పూజలు అందుకుంటుంది. భీముడు ప్రతిష్ఠించిన భీమలింగం, విశ్వామిత్రుడి గృహాలు, విశ్వామిత్రుడు తపస్సుకు మెచ్చి గోపాలగిట్ట రూపంలో దర్శనమిచ్చిన గాయత్రీదేవి పాదముద్రికల ఆనవాళ్లు ఉన్నాయి. ద్రౌపదీదేవి క్షేత్ర సందర్శన సమయంలో పాయసం వండిన ప్రదేశాలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతాయి. క్షేత్ర ఆవరణంలో రుద్రాక్ష మండలం ఉంది. విజయనగరం సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడి ఆలయాన్ని 2 సార్లు సందర్శించినట్లు చెబుతారు. ఆ సమయంలో దేవుడి పేరిట మాన్యం భూములు ప్రకటించి శిలాశాసనాన్ని ప్రకటించినట్లు చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. మహాచక్రవర్తి శివాజీ మహారాజ్ కూడా సంగమేశ్వర క్షేత్రాన్ని సందర్శించిన తర్వాతే శ్రీశైలం భ్రమరాంబదేవి అనుగ్రహాన్ని పొందినట్లుగా చెబుతూ ఉంటారు. శ్రీశైలం డ్యాం నిర్మించిన తర్వాత 1980లో సప్తనది సంగమేశ్వరం కృష్ణమ్మ గర్భంలోకి చేరుకుంది. అప్పటి నుంచి 24 సంవత్సరాల పాటు జలాదివాసమైన సంగమేశ్వరం 2000వ సంవత్సరంలో బయటపడి భక్తులచే పూజలందుకుంటున్నాడు. ఇక అప్పటి నుంచి స్వామివారు 7 నెలల పాటు జలాదివాసంలో ఉంటారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో భక్తులకు దర్శనమిస్తారు.